మన తుర్కపల్లి గ్రామంలో భూలక్ష్మీమాత జాతర సందర్భంగా నిన్న బోనాలు, బండ్ల ఊరేగింపు జరగడం జరిగింది. ఈరోజు కుస్తీ పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా చించోలి మండల్, గుల్బర్గా డిస్టిక్ నుంచి వచ్చేసిన వచ్చేసినటువంటి హనుమంతు గారు లాస్ట్ కుస్తీ పట్టడం జరిగింది. దాన్ని ఐదు వేల రూపాయల తోటి నగదుగా బహుమతిగా ఇచ్చి శాలతో సన్మానం చేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం లాగానే వైశాఖ మాసంలో మొదటి పున్నమికి మొదటి ఆదివారం రోజు జరుగుతుంది కాబట్టి, ఎందుకంటే గత రెండు వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి చరిత్రలో భాగంగా ఈ తుర్కపల్లిలో భూలక్ష్మీ దేవత స్వయంభూ వెలవడం జరిగింది. ఎందుకంటే లక్ష్మీ దేవత మందిరాలు ఉండడం చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే కోలాపూర్లో మహాలక్ష్మీ దేవత, హైదరాబాద్ లో భాగ్యలక్ష్మీ దేవత, తుర్కాపల్లిలో భూలక్ష్మీ దేవత. ఎందుకంటే ఈ భూలక్ష్మీ దేవతను దర్శించుకుంటే మన కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండడమే కాకుండా మరి పాడి పంటలతో సమృద్ధిగా మరి చుట్టుముట్టు మన తుర్కపల్లి గ్రామానికి సంబంధించి ఇక్కడ చుట్టుముట్టు గ్రామాలు అంటే ఇక్కడ మన కామారెడ్డి జిల్లా గాని, ఇక్కడ కర్ణాటక గాని, ఇక్కడ మహారాష్ట్ర గాని అక్కడ నుంచి కూడా పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. అదే మాదిరిగా మన లక్ష్మమ్మ తల్లి గారికి అయినటువంటి తల్లి గారు అయినటువంటి ఎలగోయ గ్రామం నుంచి కూడా పెద్ద ఎత్తున వాళ్ళు ఇంటింటికి ప్రతి ఒక్కరు కడప తప్పకుండా వచ్చేసి ఇక్కడ లక్ష్మీదేవిని దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే మరి బండ్లను కానీ, నైవేద్యాలు కానీ, బోనాలు కానీ అన్ని సమర్పించి అమ్మవారికి మొక్కులను మొక్కి వాళ్ళ కోరికలు తీర్చే విధంగా అమ్మవారిని కోరడం జరుగుతుంది.